Hi friends, welcome to my channel. ఈరోజు రెసిపీ అండి గుత్తి కాకరకాయ అండి. చాలా బాగుంటుందండి ఈజీ ప్రాసెస్లో. చూడండి ఫ్రెండ్స్, నేను 4 వరకు కాకరకాయలు తీసుకున్నాను. వీటినండి మీద లైట్గా ఈ విధంగా తీసేయాలండి స్పూన్తోని. తర్వాత అండి వాష్ చేసుకొని ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదండి. ఆనియను, కొబ్బరి పొడి, వెల్లుల్లి, ధనియాల పొడి, జీలకర్ర అండి. ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకోవాలి. హీట్ అయిన తర్వాత అండి జీలకర్ర వేసుకోవాలి. చేదు అస్సలు ఉండదండి రెసిపీ. సాల్ట్ వేసి ఫస్ట్ కడుగుతారు కదా అందరూ, ఏం అవసరం లేదండి. ఈ విధంగా చేసి చూడండి. వెల్లుల్లి వేసుకోవాలి, ఆనియన్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకోవాలి, ధనియాల పొడి, కొబ్బరి పొడి, కారం అంటే మీ స్పైసీని బట్టి తీసుకోండి. తగినంత ఉప్పు వేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు కాకరకాయలండి ఈ విధంగా మధ్యలో కట్ చేసుకోవాలి. ఈ విధంగా రౌండ్గా చిన్న చిన్న ముక్కలుగా చూసారు కదా. వీటిని ఒక ప్యాన్లో వేసుకొని మూత పెట్టేసి ఉంచండి ఒక 5 మినిట్స్ అండి. నూనె అవసరం లేదండి, మూత పెట్టేసి ఉంచండి. కొంచెం మగ్గించుకోవాలి కాకరకాయలని. ఇప్పుడండి ఆనియన్ని ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. మధ్య మధ్యలో ఈ విధంగా చూసుకోండి, కాకరకాయలను ఒకసారి కలుపుతూ ఉండాలి. కొంచెం మెత్తగా అయితే సరిపోతుందండి. ఇప్పుడు వీటిని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత అండి మధ్యలో కట్ చేసుకోవాలి. గింజలు తీసేయాలి. ఇప్పుడు వీటిలోని మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆనియన్ ఉంది కదా, మసాలా పెట్టుకోవాలి. కాకరకాయలను అన్నిట్లోకి ఈ విధంగా మసాలా పెట్టుకొని ఉంచాలి. అన్నీ అండి పాన్లో పెట్టేసుకొని ఆయిల్ వేయాలండి. సిమ్లో పెట్టి మూత పెట్టేసి ఉంచండి. మధ్య మధ్యలో కలుపుతూ చూసుకోవాలి. కాకరకాయలు ఫ్రై అవ్వాలండి. ఇది రైస్లోకి చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Bye friends.